ఎంకే న్యూస్ కు స్వాగతం. నిర్మల్ జిల్లా కుబీర్లో శుక్రవారం నాడు ఎంఆర్పీఎస్ మండల శాఖ జిల్లా అన్న బావు సాటే సమితి కమిటీ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎంఆర్పీఎస్ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ చిత్రపటాలకు పాలాభిషేకం చేసి స్వీట్లు పంచుకొని సంబరాలు జరుపుకున్నారు. ఎంఆర్పీఎస్ ఆనంద్, గజేందర్, నందు, సతీష్ పలువురు మాట్లాడుతూ గత 30 సంవత్సరాల నుంచి మందకృష్ణ మాదిగ ఎస్సీ వర్గీకరణ కోసం ఉద్యమాలు చేయడం జరిగిందని, ఈ రోజుకు ఉద్యమం ఫలితం లభించడం జరిగిందని, సుప్రీంకోర్టు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశంపై అనుకూలంగా తీర్పు ఇవ్వటం జరిగిందని, మందకృష్ణ మాదిగ ఉద్యమము ఎస్సీ వర్గీకరణ సాధించే వరకు ఉద్యమం కొనసాగిందని జిల్లా అన్న బావు సాటే సమితి కమిటీ అధ్యక్షులు నమత్కర్ దిగంబర్ అన్నారు. సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ సాధించినందుకు మందకృష్ణ మాదిగ ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి అన్న బావు సాటే జిల్లా తరఫు నుంచి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు ఏషాల దత్తాత్రేయ, అభిషేక్, ఎంఆర్పీఎస్ నందు, ఆనంద్, సతీష్, మండల నాయకులు పాల్గొన్నారు.
కుబీర్ హెడ్ క్వార్టర్ ఎంఆర్పిఎస్ జెండా దగ్గర పాలాభిషేకం చేయడం జరుగుతుంది. మాకు ఈరోజు ఆనందంగా అనిపిస్తున్నది. రెండవది, గత 30 సంవత్సరాల నుంచి పోరాడుతూనే నిన్నటికి మా పోరాటం ఆనందం కలిగిందని ఆ విషయంతో ఈరోజు మేము పాలాభిషేకం చేస్తున్నాము. గత మా సీనియర్ నాయకులు షెల్కి ఆనంద్ గారు దాదాపు 3 సంవత్సరం
గత 30 సంవత్సరాల నుంచి మందకృష్ణ మాదిగ గారు ఓన్లీ కేవలం 13 మంది యువకులతోటి స్టార్ట్ అయిన ఎంఆర్పిఎస్ ఆవిర్భవించిన దినం నుంచి ఈరోజు 30 సంవత్సరాల నుంచి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని, ఎన్నో కష్టాలు పడి, ఎన్నోసార్లు నిరాహార దీక్షలు చేసి తన జీవితాన్ని పణంగా పెట్టి కూడా ఈరోజు ఏబిసిడి వర్గీకరణ సాధించడం జరిగింది. ఒక విధంగా మందకృష్ణ మాదిగ గారు కావాలంటే అతనికి ఏ పదవి కావాలన్నా వచ్చేది. చంద్రబాబు హయాంలో కానివ్వండి, వైఎస్ హయాంలో కానివ్వండి, ఇంకా ఎవరి హయాంలో, కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో కానీ ఇక్కడ కావాలంటే అతను కోరుకున్న పదవి వచ్చేది. కాకపోతే నాకు పదవి వస్తే నా కుటుంబం బాగుపడుతుంది, కానీ ఏబిసిడి వర్గీకరణ జరిగితే నా మాదిగ సోదరులందరూ బాగుపడతారు, నా మాదిగ సోదరులు నా కుటుంబం అనే ఒక ఉద్దేశంతో ఆయన కష్టపడి ఆయన ఎన్నో త్యాగాలు చేస్తే ఈరోజు అతనితో అందరు కలిసి పోరాడటం వల్ల మీ ముఖ్య నాయకుడు ముందరుండి నాయకత్వం వహించి కష్టపడ్డాడు కాబట్టి ఈరోజు మనం ఏబిసిడి వర్గీకరణ చూడగలుగుతున్నాము.
గౌరవ భారత నవనిర్మాణకర్త గౌరవనీయులు నరేంద్ర మోదీ గారు సెప్టెంబర్ నెలలో మాదిగలు నిర్వహించినటువంటి విశ్వరూప మహాసభకు ముఖ్య అతిథులుగా హైదరాబాద్ పేరెంట్స్ గ్రౌండ్లో రావడం జరిగింది. మరి లక్షలాది జనాల మధ్యలో, జనాల సమక్షంలో మా మాదిగల యొక్క స్థితిగతులను, ఆర్థిక, విద్య, రాజకీయ ఈ అసమానతలకు మాదిగలు ఎంత దూరం ఉన్నారు, అసలు వీళ్ళు పొందుతున్నారా, పొందుతలేరా, నిజంగా మాదిగలకు అన్యాయం జరుగుతున్నదనే సద్భావన గౌరవ నరేంద్ర మోదీ గారు దృష్టిలో ఉంచుకొని ఆ జన సమీకరణ సమావేశంలోనే, ఆ బహిరంగ సభలోనే గౌరవ నరేంద్ర మోదీ గారికి మా జాతి పిత మాదిగల ముద్దు బిడ్డ గౌరవ మందకృష్ణ మాదిగ గారు తన భుజాల మీద పడి కన్నీరు కారుస్తున్న సందర్భంలో ఒక చంటి పిల్లకు ఒక తండ్రి ఏ విధంగా అయితే ఓదార్పునిస్తాడో ఆ విధంగా ఓదార్పునిచ్చి, కృష్ణా మీ పని నేను చేస్తాను, మీ వర్గీకరణకు నేను కట్టుబడి ఉంటాను అని ఏ రోజైతే వాగ్దానం చేసిండ్రో వెంటనే ఈ వర్గీకరణ పైన సుప్రీంకోర్టులో ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసి, మరి ఆ కమిటీ ద్వారా నిన్ననే ఆగస్టు 1వ తారీఖు ఈ భారతదేశాన్నే అబ్బురపరిచే విధంగా ఈ దళిత జాతి గుండెలను ఇట్లా ఎంతో ఆనందపరిచే విధంగా ఒక మహోన్నతమైనటువంటి తీర్పు నిన్న రావడం జరిగింది. అది ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాలకి పూర్తి అధికారం కల్పిస్తూ ABCD వర్గీకరణ అనేది చేసుకోవచ్చు అన్నటువంటి తీర్పు నిన్ననే ఇవ్వడం జరిగింది. దీనికి ముఖ్య కారణం
గత 30 సంవత్సరాలుగా అలుపెరుగని పోరాటం చేసి ABCD వర్గీకరణ కోసం కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్క ఎంఆర్పిఎస్ కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
పోరాటము నిజమైనదే, వారికి ఖచ్చితంగా మరి ABCD వర్గీకరణ చేయాల్సిందే, వీళ్ళు వెనుకబడి ఉన్నారు అనేటటువంటి విషయాన్ని గుర్తించి నిన్నటికి వర్గీకరణ పూర్తి చేయడం ఆగస్టు 1వ తారీఖు అనేటటువంటిది ఏదైతే ఉందో ఇది ఈ మాదిగ బిడ్డలు మరియు మాదిగ ఉపకులాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఒక శుభదినం, ఇదే ఒక దసరా, ఇదే ఒక దీపావళి దినం లాంటిది అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మళ్ళీ చెప్పాలంటే దీనికోసం గత 6 నెలల క్రితం నరేంద్ర మోదీ గారు కూడా మాదిగల ముద్దు బిడ్డ మందకృష్ణ మాదిగ గారిని హక్కున చేర్చుకొని మీ వెంట మేమున్నాం, మీరు వెనుకబడి ఉన్నది వాస్తవమే, మీ వెనుకబాటుతనాన్ని తీసేయడం కోసం ABCD వర్గీకరణ కోసం మేము కూడా ప్రయత్నం చేస్తామని చెప్పడం జరిగింది. ఈరోజు ఆ ప్రయత్న ఫలితం అనుకుందాం, లేదంటే మనకు డైరెక్ట్ గా ధర్మాసనమే తీర్పిచ్చింది కాబట్టి ఇది పార్టీలకు అతీతమైనది. ఇది కేవలం మందకృష్ణ మాదిగ గారి యొక్క అఖండమైనటువంటి వారి కార్యకర్తల పోరాట ఫలితమే ఈ తీర్పు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి.